చేస్తాను అంటే అనంతాళ్వార్ అంగీకరించరు. తదుపరి ఆ బాలుడు ఆయన భార్యకైనా సహాయం చేస్తానని అంటే ఆమె సరేనని అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టను తీసుకుని వెళ్లి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలు తీసుకెళ్లి రావడం గమనించిన అనంతాళ్వార్ భార్యను అడిగితే ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెబుతుంది. దీంతో ఆగ్రహించిన అనంతాళ్వార్ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుని మీదికి విసురుతాడు. అది వెళ్లి బాలుని గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్లిపోతే అనంతాళ్వార్ మళ్లీ బావి తవ్వే పనిలో నిమగ్నమైపోతాడు. ఆ తర్వాత సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వార్. ఆలయంలోని శ్రీనివాసుని గడ్డం ప్రదేశంలో దెబ్బ తగిలి రక్తం రావడం చూసిన అనంతాళ్వార్ అయ్యో, తాను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడేనని గ్రహిస్తాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామివారి మీద విసిరిన గుణపాన్ని తిరుమల శ్రీవారి ఆలయ మహద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండే దృశ్యం మనం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం.